చివరి వరకు కూడా work from home survey. అవును, ఏప్రిల్ చివరి వరకు కూడా work from home survey జరుగుతుంది. ఇప్పటి వరకు చేసిన వివరాలు మనకి సగం కూడా అయితే అవ్వలేదన్నమాట. ఇంటి నుంచి పని చేసేందుకు ఇరవై ఐదు లక్షల మంది ఆసక్తి అయితే చూపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన సర్వేలో ఈ విధంగా ప్రకటించింది. ఏప్రిల్ చివరి నాటికి సర్వే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లు అయితే ఆదేశాలు అయితే ఇచ్చారు. ఏపీలో work from home ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం చేపట్టిన సర్వేలో ఆసక్తిగల అంశాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్రంలోని ఇంటర్, డిగ్రీ, డిప్లొమా ఉన్నత విద్య పూర్తి చేసిన పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల వయసు ఉన్న వారి నుంచి అధికారులు వివరాలు అయితే నమోదు చేశారు. అలా మొత్తం రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల మంది అర్హులు కాగా దాదాపు కోటి మందిని సర్వే చేశారు. అందులో ఇరవై ఐదు లక్షల మంది work from home ఉద్యోగం అంటేనే తమకు ఆసక్తి ఉందని తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనం చూసుకుంటే సచివాలయాల నుంచి సచివాలయాల నుంచి అధికారులు సర్వే చేయగా పదకొండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది ఇంటర్మీడియట్ ఉన్నత విద్య పూర్తి చేసిన వారేమో మరో పదమూడు లక్షల మంది డిప్లొమా ఉన్నత విద్యను పూర్తి చేసిన వారు తాము ఇంటి నుంచి పనిచేస్తామని అయితే సర్వేలో తెలిపారు. ఈ సర్వేకి సంబంధించి ఇప్పటి వరకు సేకరించిన వివరాలను జిల్లా కలెక్టర్లు ఇప్పటికీ ఉన్నతాధికారులకు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పద్దెనిమిది ప్రభుత్వ భవనాలు ఇంటి నుంచి అయితే పనిచేసేందుకు వారి కోసం సిద్ధంగా ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంకా లక్ష యాభై వే అంటే ఒక కోటి యాభై లక్షల మందికి సర్వే అయితే చేయాలి. ఈ సర్వే అంతా కూడా మనకి ఏప్రిల్ చివరికల్లా పూర్తి అయితే వద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. So work from home survey పూర్తయిన తర్వాత వారికి ఉద్యోగాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, వర్క్ కేటాయించడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.